శ్రీరాముడు మందహాసాన్ని చిందిస్తూ, సుగ్రీవ, ఆపదలో ఆడుకునేవాడే ఆదుకునేటువంటి వాడే కదా ఆ మిత్రుడు. నీ భార్యను అపహరించినటువంటి వాలిని తప్పక వధిస్తానని మాట ఇచ్చాడనమాట శ్రీరాముడు. సుగ్రీవుని మనసు కుదుటపడింది. శ్రీరామ సుగ్రీవులు స్నేహపూర్వకంగా మాట్లాడుకున్న సమయంలోనే సీతాదేవికి, వాలికి, రావణాసురునికి ఎడమ కన్ను ఒక్కసారిగా అదిరిందనమాట. సుగ్రీవుడు గతంలో తాను నలుగురు మంత్రులతో కొండ మీద ఉన్నప్పుడు ఒక రాక్షసుడు స్త్రీని బలవంతంగా తీసుకుపోవడం చూశానన్నాడు. ఆమె రామ లక్ష్మణ అని బిగ్గరగా అరవడం విన్నామన్నారు. తమను చూసి ఒక నగల మూటను జారవిడిచిందని చెప్పి ఆ ఆభరణాలను తెచ్చి చూపించాడు శ్రీరాముడు. శ్రీరాముడు వాటిని చూసి కన్నీటి సంద్రమయ్యాడు, ఏడ్చాడనమాట. లక్ష్మణుడు, అన్న, ఈ కేయూరాలను కుండలాలను నేను గుర్తుపట్టలేను, అంటే తలలో పెట్టుకునేటువంటివన్నీ నాకు తెలియదు, కానీ కాలి అందెలు మాత్రము మా వదిన గారివే, ఆమెకు నిత్యం పాదాభివందనం చేయడం వల్ల నేను వీటిని గుర్తుపట్టానన్నాడు. చూడండి, లక్ష్మణుని యొక్క ఎంత పవిత్రమైనటువంటి ప్రేమ చూడండి, అన్న వదినల మీద. వదిన యొక్క కాళ్ళు తప్ప నేను ముఖాన్ని కూడా నేను చూడను, ఎరగను అని చెప్పేసి చెప్పడం అనమాట దీని యొక్క ఉద్దేశము. అంటే అన్న వదినల అని అంత గౌరవించేటువంటి వాడు అనమాట. కాళ్ళకి నమస్కారం చేసేటువంటి వాడు, నిత్యము పాదాభివందనం చేసేటువంటి వాడు, పాదపూజ చేసేటువంటి వాడు. శ్రీరాముని శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. సీతాదేవిని తీసుకురావడంలో తాను తగినటువంటి ప్రయత్నం చేస్తానన్నాడు. సపరివారంగా రావణ రావణుణ్ణి హతమార్చేందుకు తన శక్తియుక్తులన్నిటినీ వినియోగిస్తానన్నాడు. దుఃఖము అనర్ఘదాయకము కనుక ఎప్పుడూ దుఃఖించవద్దన్నాడు. ఎప్పుడు దుఃఖిస్తూ ఉంటే ఆ యొక్క అంటే మీరు రావాలి కదా. ఇప్పుడు మనకు దుఃఖం అనేటువంటి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ యొక్క దుఃఖాన్ని అధిగమించినప్పుడే మనము సుఖం అనేటువంటిది తెలుస్తుందన్నమాట. కాబట్టి ఆ యొక్క దుఃఖం నుంచి బయటికి రావాలి. ఎల్లప్పుడూ దుఃఖించే వారికి సుఖం ఉండదు. కాబట్టి తేజస్సు వచ్చేసి క్షీణిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకప్పుడు ప్రాణాలు నిలవడమే కష్టంగా ఉంటుంది. కాబట్టి కనుక దుఃఖస్థితి నుంచి బయటపడమని ధైర్యవచనాలు చెప్పాడనమాట. కాబట్టి ఎప్పుడు మనకు కష్టం వచ్చినప్పుడు ఏడవకూడదు, మనము భయ భయపడకూడదు భయపడకూడదు, ఉదాసీన పడకూడదు, తర్వాత వచ్చేసి ధైర్యాన్ని వదిలేయకూడదు అనమాట. మనం మనవంతు చేతనైనంత ప్రయత్నం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఓ రామ, నిజమైనటువంటి మిత్రుడు తన స్నేహితుడి కోసము సంపదలను, సుఖాలను, చివరకు తన ప్రాణాలను కూడా విడవడానికి సిద్ధపడతాడు. ప్రాణమిత్రులైనటువంటి మనం స్నేహధర్మాన్ని చక్కగా పాటిద్దామన్నాడు. శ్రీరాముడు అందుకు అంగీ అంగీకరిస్తూ ఉపకారము జరగడమే మిత్రుని వల్ల ఫలము, అపకారం చేయడము శత్రువుల యొక్క లక్షణము. నీ భార్యని అపహరించినటువంటి వారిని ఈరోజే చంపుతానన్నాడు. వాలితో వైరమెందుకు వచ్చిందే తెలపమన్నాడు సుగ్రీవుణ్ణి. గత కథను శ్రీరాముని చెవిన వేశాడనమాట సుగ్రీవుడు.
మా అన్న వాలి మహాబలశాలి, పెద్దవాడు కనుక మా తండ్రి తర్వాత కిష్కిందకు రాజైనాడు. మాయావి అనేటువంటి వాడికి మా అన్నతో వైరము. ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కిందకు వచ్చి వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. మేమెంతగా వారించినటువంటి వారించినా వాలి వినకుండా వానితో పోరుకు సిద్ధమయ్యాడు. మమ్ములను చూడగానే మాయావి భయంతో వెనుదిరిగి పిక్క బలం చూపాడనమాట. మేము వెంబడించాము. అతడు ఒక పెద్ద భూగృహంలోకి వెళ్ళాడు. వాలి ఆవేశంతో ఊగిపోతున్నాడు. నన్ను బిలద్వారం దగ్గరే ఉండమన్నాడు. మాయావిని చంపివేస్తానని వెళ్ళాడు. సంవత్సరమైంది, అన్న జాడే లేదు. నా ఆశలు అడుగంటాయి. ఆందోళన ఎక్కువైంది. ఇంతలో మరుగుతో నురుగుతో కూడినటువంటి రక్తం గోలో నుంచి బయటకు వస్తున్నది. లోపల రాక్షసునివి అన్నగారి అరుపుల యొక్క వినిపిస్తున్నాయి. మాయావి చేతిలో మా అన్న చనిపోయాడని అనుకున్నాను. రాక్షసుడు బయటకు వస్తాడేమోనని కొండంత బండ బల బండతో బిలద్వారాన్నే నేను వచ్చేసి మూసివేశాను. మౌనంగా కిష్కిందకు వచ్చాను. మంత్రులు నా ద్వారా సమాచారాన్ని రాబట్టారు. బలవంతంగా నన్ను రాజును చేశారనమాట. కొంతకాలానికి వాలి వచ్చాడు. తిరిగి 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 ఆ యొక్క గుహలో నుంచి బయటకు వచ్చాడు. నన్ను రాజును చేయడం చూసి కన్నెర్ర చేశాడనమాట. నాకు కుమారులను చెరసాలలో బంధించాడు. ఎంత బతిమలాడినా క్షమించలేదు. సరికదా నన్ను రాజభ్రష్టుణ్ణి కూడా చేయడమే కాదు, నా యొక్క భార్య రుమను అపహరించాడు. ప్రాణభీతితో పరుగులు తీశాను. సమస్త భూమండలం తిరిగాను. చివరకు ఈ ఋష్యమూక పర్వతాన్ని చేరుకున్నాను. తర్వాత మతంగముని శాపం కారణంగా వాలి ఇక్కడికి రాలేదు. వాలి దుందుబి అనేటువంటి రాక్షసుని చంపి విసిరివేసినప్పుడు ఆ రాక్షసి నోటి నుండి రక్త బిందువులు ఇక్కడ మతంగాశ్రమం మీద పడ్డాయన్నమాట. అందుకు కోపించినటువంటి ముని ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే వాలి మరణిస్తాడని శపించాడు అంటూ సుగ్రీవుడు తన కథనంతా చెప్పాడనమాట శ్రీరాముల వారికి. శ్రీరాముని యొక్క బలం ఎలాంటిదో తెలుసుకోవాలని అనుకున్నాడు సుగ్రీవుడు. దానికి జవాబుగా శ్రీరాముడు కాలి బొటను వేలితో అక్కడ పడి ఉన్నటువంటి దుందుబి అస్థిపంజరాన్ని పది యోజనల దూరంలో పడేటట్లు చిమ్మివేశాడనమాట. ఒకే బాణంతో ఏడు మద్ది చెట్లను చీల్చాడనమాట. సంతోషించాడు సుగ్రీవుడు. వాలి వదకు ఇక ఏమాత్రం ఆలస్యం వద్దని శ్రీరాముని తొందరపెట్టాడు. అందరూ కిష్కిందకు వెళ్లారు. కిష్కిందకు వెళ్ళి సుగ్రీవుడు భయంకరంగా గర్జిస్తూ వాలిని యుద్ధానికి ఆహ్వానించాడనమాట. మహాబలశాలైనటువంటి వాలి క్షణాల్లో అక్కడ వాలాడనమాట. ఇద్దరి యుద్ధము ఇక్కడ అక్కడ భయానక వాతావరణాన్ని సృష్టించింది. వాలి సుగ్రీవులు ఒకే పోలికతో ఉన్నారు. అందుకే శ్రీరాముడు వాలిని స్పష్టంగా గుర్తించలేకపోయాడు. వాలి విజృంభణకు తట్టుకోలేకపోయాడు సుగ్రీవుడు. అంటే బలశాలన్నమాట వాలి. శ్రీరాముని యొక్క కొరకు వేచి చూశాడనమాట. కనిపించలేదు.
గుండె గుబేలమంది. ప్రాణభయంతో ఋష్యముఖానికి పరుగులు తీశాడు సుగ్రీవుడు. అక్కడికి వెళ్ళలేని వాలి సుగ్రీవుడితో బతికావు పో అని చెప్పేసి మరలి పోయాడనమాట. మరలా లక్ష్మణ హనుమంతులతో కూడి శ్రీరాముడు సుగ్రీవుని దగ్గరికి వచ్చాడనమాట. సుగ్రీవుడు సిగ్గుతో తల వంచుకున్నాడనమాట. నీ సూచన పాటించినందున ఫలితం ఇదేనా అని ప్రశ్నించాడు. శ్రీరాముడు అసలు విషయం చెప్పాడనమాట. సుగ్రీవుణ్ణి గుర్తించడానికి వీలుగా నాగకేసరపు లతను మెడలో వేయమని లక్ష్మణునికి చెప్పాడనమాట. అన్న ఆజ్ఞను వెంటనే అమలు చేశాడనమాట. లక్ష్మణుడు పూలతో నిండినటువంటి ఆ లతను ధరించి సుగ్రీవుడు యుద్ధానికి తిరిగి యుద్ధానికి సన్నద్ధమయ్యాడనమాట. కిష్కిందకు ప్రయాణమయ్యారు అందరూ. సుగ్రీవుని వా సుగ్రీవుడు వాలిని మళ్ళీ యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి అడుగు ముందుకు వేశాడు. కానీ అతని భార్య తార అడ్డుపడిందనమాట. ఒకసారి ఓడిపోయి దెబ్బలు తిన్న సుగ్రీవుడు మళ్ళీ ఆహ్వానించడం వెనక ఏదో అంతర్యము ఉన్నది ప్ర అభిప్రాయపడిందనమాట. సుగ్రీవుడికి శ్రీరాముడు అండగా ఉన్నాడని విషయాన్ని కూడా ప్రస్తావించింది. యుద్ధానికి వెళ్ళడం క్షేమం కాదని వారించింది. తార మాటలను పెడచెవిన పెట్టాడు వాలి. కానీ వినలేదు. యుద్ధ దిశగా అడుగులు వేశాడనమాట. ఈసారి చూడండి, సుగ్రీవునికి వచ్చేసి దాని మెడలో వచ్చేసి మాలని ధరింపచేశాడనమాట. ఎందుకంటే చూడడానికి ఇద్దరు వచ్చేసి అన్నదమ్ముల మాదిరిగా ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉంది, తన్ని చంపలేకపోయాడనమాట శ్రీరామచంద్రుల వారు. ఈసారి మెడలో వచ్చేసి మాలని ధరించున్నాడు సుగ్రీవుడు. వాలి సుగ్రీవుల యొక్క పోరం తీవ్రంగా సాగుతున్నది. రక్తం కారుతున్నటువంటి పట్టించుకో పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళిద్దరూ. మెల్లమెల్లగా సుగ్రీవుని యొక్క శక్తి సన్నగిల్లుతూ ఉన్నదనమాట. మాటి మాటికి దిక్కులు చూస్తూ ఉన్నాడు. అతని ఆంతర్యము అర్థమైంది శ్రీరామునికి వచ్చేసి. విషసర్పంతో సమానమైనటువంటి బాణాన్ని అతడు వాలి మీదికి వదిలాడనమాట. అది క్షణాల్లో వాలి వక్షస్థలంలో నాటుకుంది. వాలి నేల మీదికి వాలిపోయాడనమాట. స్పృహ కోల్పోయాడు. రక్తపు మడుగుల్లో పడి ఉన్నటువంటి వాలి కొంతసేపటికి తేరుకున్నాడు. రామలక్ష్మణులను చూశాడనమాట. శ్రీరామునితో, ఉత్తముడని పేరు పొందినటువంటి నీవు ఇంత అధర్మముగా ఎందుకు ప్రవర్తించావు? నీకు ఏ నీ దేశానికి నేనెప్పుడైనా అపకారము చేయదలచి పె చేయదల పెట్టలేదు. అలాంటప్పుడు నన్నెందుకు చంపవలసి వచ్చింది? నిన్ను ఎదిరించి యుద్ధమే చేయలేదు. వేరొకరితో పోరుతున్నప్పుడు, అంటే యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు దెబ్బ తీసావని, ఎందుకు దొంగ దెబ్బ తీసావని నిలదీశాడనమాట. అంటే న్యాయమైనటువంటి ప్రశ్నే ఇది. సీతాదేవి కొరకు సుగ్రీవుణ్ణి ఆశ్రయించడం కన్నా తనను కోరి ఉంటే బాగుండేదని చెప్పాడనమాట. ఒక్కరోజులో సీతాదేవిని తెచ్చి అప్పజెప్పేవాడినని పలికాడు. రావణుణ్ణి యుద్ధములో బంధించి తెచ్చి నీ ముందుంచేవాడినని తెలిపాడనమాట. ఇవన్నీ చెప్పాడనమాట వాలి. శ్రీరాముడు వాలి అభిప్రాయాలను తోసేశాడు. తమ్ముడి భార్యను చెరపట్టడం వంటి అధర్మాలకు ఒడిగట్టినందువల్ల నేను నీకు మరణ మరణదండన అనేటువంటిది విధించానన్నాడు శ్రీరాముడు అనమాట. ఊరికనే అతను వచ్చేసి శ్రీరాముడు వచ్చేసి వాలిని వచ్చేసి చంపాలనేమైనా ఆశ లేదనమాట. అతను ఎవరనేది కూడా తెలియదు శ్రీరాముల వారికి. కానీ స్నేహితునికి ఇచ్చినటువంటి మాట, తర్వాత వచ్చేసి తను చేసినటువంటి అన్యాయాన్ని పక్కన అక్కడ చూడండి, అది కూడా వచ్చేసి అధర్మం అనేటువంటిది చెప్పాడు ఇక్కడ. నువ్వు చేసినటువంటి అధర్మం ఏంటి? తమ్ముడి యొక్క భార్యని, మరదల్ని ఎవరైనా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారా? తర్వాత వచ్చేసి భార్యని చెరపట్టడము అంటే ఆమెను వచ్చేసి వివాహం చేసుకోవడము, లేకపోతే ఆమెను వచ్చేసి చేయి పట్టడము, ఇలాంటి పనులు చేస్తారా? అది తప్పు కదా, ధర్మానికి విరుద్ధం కదా. నువ్వు ఆ పని చేసినందువల్లే నిన్ను వచ్చేసి నేను హతమార్చాను, కాబట్టి ఇది న్యాయమే అని చెప్పేసి, న్యాయమైనటువంటి యుద్ధమే అని చెప్పేసి చెప్పాడనమాట. తను చేసినటువంటి తప్పుని చెప్పాడనమాట. శ్రీరాముడు వానరుడికి వార సారీ వానరుడిని వానరుడివి కనుక చాటుగా ఉండి చంపడంలో తప్పు లేదన్నాడు అనమాట. ఎందుకని తప్పు లేదన్నాడు చెప్పండి? ఇక్కడ వచ్చేసి ఒక న్యాయమైనటువంటి విషయం ఒకటి ఉంది. ఇక్కడ వానరులు అన్నప్పుడే మనకు జంతువుల కిందకు వస్తారనమాట. కాబట్టి వానరులవి కాబట్టి అడవిలో వచ్చేసి జంతువులని మనము ఎట్లా వేట్లాడు వేటాడుతామన్నమాట? వాడు దాని ముందు పోయి వేటాడతామా? ఇప్పుడు క్రూర మృగం ఉంది, క్రూర మృగానికి ముందు వెళ్ళి మనం వేటాడం కదా. పక్క నుంచో లేకపోతే చెట్టు మీద నుంచో లేకపోతే చెట్టు లో చెట్టు దగ్గర పొదల దగ్గర దాంకొని ఆ యొక్క బాణాలు అనేటువంటిది వేస్తామన్నమాట. అదేవిధంగా నిన్ను చాటు నుంచి చంపడంలో తప్పు లేదు అని చెప్పేసి ధర్మమైనటువంటి మాటని పలికాడనమాట శ్రీరాముడు. శ్రీరాముడి యొక్క మాటలు విన్నటువంటి వాలి తన తప్పును తెలుసుకున్నాడు. ఆహా, తప్పు కదా మనం చేసినటువంటిది, మన్నించమని నన్ను దోసిలెగ్గాడనమాట. ఇంకా నన్ను మన్నించు. భర్త విషయం తెలుసుకున్నటువంటి తార పరుగు పరుగున వచ్చిందనమాట. మరణవేదనతో కింద పడి ఉన్నటువంటి వాలి దీనస్థితిని చూసింది. గుండె చెరివేటట్లు ఏడ్చిందనమాట. ప్రాయోపవేశానికి సిద్ధపడినటువంటి తారను, ప్రాయోపవేశము అంటే ఏంటో తెలుసా? తారను హనుమంతుడు ఓదార్చాడు, వదినని ఓదార్చాడు అంటే వదిన కాదు సారీ హనుమంతుడు ఓదార్చాడనమాట. ధైర్యము తెచ్చుకోండి అని చెప్పేసి. ఎందుకంటే ప్రాయోపవేశము అంటే చనిపోయిన భర్త చనిపోయాడు అనుకోండి, చనిపోయినప్పుడు వాళ్ళు ఆ యొక్క భర్తతో పాటే వాళ్ళు బతికు ఉన్నప్పుడే అతని చితిలో పడి చనిపోవడాన్ని ప్రాయోపవేశం అంటారు. ఆ యొక్క ప్రాయోపవేశానికి ఒడిగట్టిందనమాట. తార అంగదుల బాధ్యతను సుగ్రీవునికి వాలి అప్పజెప్పాడనమాట. సో ఎందుకు మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదనేసి హనుమంతుడు ఓదార్చి తారకు అంగదుల బాధ్యతను సుగ్రీవునకు వాలి అప్పచెప్పాడనమాట. అంగదులు ఎవరంటే ఈ యొక్క వాలి యొక్క కుమారుడు అనమాట. అంగదుణ్ణి తనకు తమ్ముడికి అప్పగించాడనమాట. తన మెడ తన భార్యను కూడా అప్పగించాడు. అప్పగించడం అంటే జాగ్రత్తగా చూసుకో వదినని, కొడుకుని అని చెప్పేసి అర్థం అనమాట. తన మెడలోని దివ్యమైనటువంటి సువర్ణమాలను సుగ్రీవునికి ఇచ్చి వెంటనే ధరించమన్నాడు. లేకుంటే వాలి చనిపోయినటువంటి మరుక్షణమే ఆ మాలకు ఉన్నటువంటి శక్తి నశిస్తుంది. కాబట్టి నీకు శక్తి కావాలి అంటే వెంటనే ధరించు అని చెప్పేసి ఆ యొక్క శక్తి ఉన్నటువంటి మాలని ఇవ్వడం జరిగింది ఈ యొక్క సుగ్రీవునికి. కొడుకైనటువంటి అంగదుడికి జీవితంలో ఎలా నడుచుకోవాలో ఉపదేశించాడు. నాయన నువ్వు వచ్చేసి బాబాయ్ దగ్గర ఉన్నావు, వాళ్ళకి మర్యాద ఇవ్వాలి అని చెప్పేసి జీవితంలో నాలాగా ప్రవర్తించవద్దు అని చెప్పేసి మంచి మాటలు చెప్పాడు. బాణం వల్ల కలుగుతున్నటువంటి బాధ అంతకంతకు అధికమయ్యి ప్రాణాలను వదిలాడనమాట. వాలి జీవితాధ్యాయము ముగిసింది. వాలి అయితే చనిపోయాడనమాట. తర్వాత సుగ్రీవ హనుమవా హనుమ దాదులు హనుమదాదులు శ్రీరాముని దగ్గరికి వచ్చారనమాట. సుగ్రీవుడు తర్వాత వచ్చేసి అతని యొక్క కుమారుడు తార అందరూ వచ్చారనమాట. వచ్చిన తర్వాత హనుమంతుడు శ్రీరామునితో సుగ్రీవుని యొక్క పట్టాభిషేకం గురించి ప్రస్తావించాడు. దీనికోసం కిష్కిందకు రమ్మని ప్రార్థించాడనమాట. తండ్రి ఆజ్ఞ మేరకు పద్నాలుగు సంవత్సరాలు గ్రామంలో ఏ గ్రామంలో కానీ నగరంలో కానీ తాను అడుగుపెట్టనని చెప్పి పితృవాక్య పరిపాలనను మరోమారు చాటుకున్నాడనమాట శ్రీరామచంద్రుడు. అంటే అరణ్యవాసం చేసేటప్పుడు రాజ్యానికి వెళ్ళకూడదు అని చెప్పేసి తన యొక్క తండ్రి యొక్క మాటను జవదాటనటువంటి శ్రీరాముడు చెప్పడం జరిగింది. శ్రీ సుగ్రీవునికి శుభం పలికాడనమాట. నీ యొక్క రాజ్యాభిషేకాన్ని బాగా నిర్వర్తించు, పట్టాభిషేకాన్ని మంచి విధంగా జరుపు. తాను ప్రసవన గిరి మీద ఉంటు ఉంటానన్నాడు. నీకేమైనా అవసరము లేదా ఏమైనా అవసరమైనట్లయితే నన్ను పిలువు అని చెప్పేసి, అంటే పిలవడం అంటే నా నా యొక్క అవసరము ఏర్పడినట్లయితే నాకు కబురు పంపించు అని చెప్పి చెప్పాడనమాట. వర్షాకాలం పోయాక సీతాన్వేషణ ప్రయత్నము ప్రారంభించమని సుగ్రీవుడిని ఆదేశించాడు. సరేనన్నాడు సుగ్రీవుడు. ఎందుకంటే ఇక్కడ గమనించాలి, ఇక్కడ వచ్చేసి మనకు వానరము అనేటువంటిది చెప్పడం జరిగింది. వానరులే కదా ఈ యొక్క శ్రీరామునికి మనకు హెల్ప్ చేసింది, శ్రీరామునికి వచ్చేసి హెల్ప్ చేసింది, సహాయం చేసింది. కాబట్టి వాళ్ళు వానరులు వచ్చేసి ఎక్కువ వర్షము ఉండేటువంటి సమయంలో వర్షాకాలంలో బయటికి పోరు అనమాట. సో ఆ యొక్క ఉద్దేశంతో వర్షాకాలం అయిన తర్వాత మనం వచ్చేసి సీతని వెతుకుదాము అని చెప్పేసి సుగ్రీవునితో ఆదేశించాడనమాట. సరేనన్నాడు సుగ్రీవుడు. సరే, కిష్కిందకు రాజుగా సుగ్రీవుడును, యువరాజుగా అంగదుడు. యువరాజు ఎవరు? వాలి యొక్క కుమారుడు అంగదుడు. పట్టాభిషేకం అయ్యారనమాట. కాలం గడుస్తూ ఉన్నది, శరత్కాలం వచ్చింది. శరత్ తర్వాత వచ్చేసి కాలం గడుస్తూ ఉంది, శరత్కాలం వచ్చింది, బాగా చలికాలం వచ్చేసింది, వర్షాకాలం పోయింది. సీతాన్వేషణ కార్యభారాన్ని సుగ్రీవునికి గుర్తు చేశాడు హనుమంతుడు. మనం మాట ఇచ్చాము, దాన్ని నెరవేర్చాలని సుగ్రీవునికి చెప్పాడు. తదనుగుణంగా గుణంగా తదనుగుణంగా సేవలను సమీకరించమని సేనాపతి అయినటువంటి నీలుణ్ణి ఆజ్ఞాపించాడు సుగ్రీవుడు. ఇది శ్రీరామునికి తెలియదనమాట. లక్ష్మణుని పిలిచి సుగ్రీవుని దగ్గరికి వెళ్ళమన్నాడు అనమాట. అంటే తెలియదు తనకి వచ్చేసి నీలుణ్ణి ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత ఏమేమి చేయాలనేటువంటిది సేనాపతికి అప్పగించాడనమాట ఆ విషయాన్ని. లక్ష్మణుడు కిష్కిందకు పయనమయ్యాడు. ఎందుకంటే శ్రీరాముడు పితృపాలన పితృవాక్ పరిపాలన పాటించేటువంటి వాడు, తన తమ్ముడు వెళ్ళొచ్చు కాబట్టి లక్ష్మణుని కిష్కిందకు పయనమయ్యాడనమాట. సుగ్రీవుడు రాజభోగాల్లో ఓలాలాడుతున్నాడు, అంటే రాజభోగాలు అనుభవిస్తున్నాడు అనమాట. సీతాదేవి ఎడబాటు వల్ల నిలువున నీరవుతున్నటువంటి అన్నగారు నిర్లక్ష్యంతో సుగ్రీవుడు, సో లక్ష్మణునికి కోపము ఆగ్రహము కట్టలు తెంచుకుంటూ ఉంది. బాగా మత్తులో ఉన్నాడనమాట సుగ్రీవుడు వచ్చేసి బుసలు కొడుతూ ఉన్నాడనమాట. అతని ముందుకు రావడానికి ఎవరికి కాళ్ళు ఆడడం లేదు, అంటే భయపడుతూ ఉన్నారన్నమాట. వానరులు మంత్రులు కాదు, సుగ్రీవుడి పరిస్థితి అంతే. మందిర ద్వారము ముందుకు రావడానికి ఎవరికి కాళ్ళాడడం లేదు, భయపడుతూ ఉన్నారనమాట. దగ్గరికి వచ్చిన లక్ష్మణుతో మాట్లాడడానికి లక్ష్మణుతో మాట్లాడడానికి తార వెళ్ళిందనమాట. ఇంకా లాభం లేదు, లేడీస్ వెళ్ళారనమాట. స్త్రీల పట్ల కోపం ప్రదర్శించకూడదని శాంతించాడు లక్ష్మణుడు. స్త్రీలపైన కోపాన్ని చూపించలేం కదా, ఆ యొక్క కోపం వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే శ్రీరాముడికి మాట ఇచ్చేసి శ్రీరాముడు వచ్చేసి ఒక పక్క సీతాదేవి అన్వేషణలో ఉన్నాడనమాట. శ్రీరాముని యొక్క దయ వల్లనే తాను ఈ స్థితిలో ఉన్నాడని కృతజ్ఞత ప్రకటి ప్రకటించాడనమాట సుగ్రీవుడు. మహాపరాక్రమశాలి అయినటువంటి శ్రీరామునికి తన సహాయము నిమిత్త మాత్రమేనన్నాడనమాట. తన వైపు నుంచి ఏదైనా తప్పు జరిగితే మన్నించమన్నాడు. లక్ష్మణుడు శాంతించాడనమాట. తన అన్నగారి దగ్గరకు సుగ్రీవుణ్ణి రమ్మన్నాడనమాట. తాను రాలేడు కాబట్టి సుగ్రీవుణ్ణి ఆ యొక్క పర్వతానికి దగ్గరికి రమ్మన్నాడు. సుగ్రీవుడు వివిధ ప్రాంతాల్లో గల వానర వీరులను రావలసిందిగా చెప్పమని హనుమంతునికి ఆజ్ఞాపించాడు. పది రోజుల్లోగా రాకపోతే వాళ్లకు మరణదండన తప్పించ మరణదండన తప్పిదమని హెచ్చరించాడనమాట. హనుమంతుడు ఈ వార్తను అన్ని దిక్కులా వేగముగా పంపాడనమాట. ఆ ఫలితంగా కోట్ల మంది వానర యోధులు కిష్కింధకు చేరుకున్నారు. సుగ్రీవుడి ఆజ్ఞ అటువంటిదనమాట, దానికి తిరుగులేదు. అందుకే సుగ్రీవాజ్ఞ అనేది జాతీయంగా స్థిరపడిందనమాట. కాబట్టి శ్రీరామునితో సుగ్రీవుడు సమావేశమయ్యాడు. వానరుల రాకను గురించి చెప్పాడనమాట. సీత జాడను తెలుసుకోవడము, రావణుడి నివాసాన్ని పసిగట్టడమే ప్రధాన కార్యమన్నాడు శ్రీరాముడు. శ్రీరాముని యొక్క సూచన మేరకు సీతాన్వేషణ కోసము వానర వీరులను నలుదిక్కులకు పంపాడనమాట. ఎక్కడైనా కనిపిస్తుందా అని చెప్పేసి పంపించాడనమాట. ఆ యొక్క భారతదేశం అంతా లాస్ట్ దక్షిణ భారతదేశం అంతా వెతికారనమాట. నాలుగు వైపులుగా వెళ్ళారు. ఇక్కడ చూడండి, శ్రీరాముడు కూర్చొని ఉన్నారు. వానరులు సుగ్రీవుడు, ఆంజనేయుడు, జాంబవంతుడు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనమాట. సరేనేసి ఆ తర్వాత వానర వీరులను నలుదిక్కులకు పంపించాడు. తూర్పు దిక్కునకు వినతుని నాయకత్వంలో సేనను పంపాడనమాట. వినతుడు అనేటువంటి వానరులను పంపించాడు. దక్షిణ దిక్కున అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైనటువంటి ప్రముఖులతో కూడినటువంటి సేనను పంపాడనమాట. మేనమామ అయినటువంటి సుషేనుని నాయకత్వంలో పడమరకు, తర్వాత వచ్చేసి శతబలి నాయకత్వంలో ఉత్తర దిశకు సేనను పంపాడు. ఒక్కొక్క దిక్కుకు తర్వాత వచ్చేసి ఏ దేశ ప్రదేశాల గుండా వెళ్ళాలో అక్కడ ఏమేమి ఉంటాయో వివరంగా చెప్పాడనమాట సుగ్రీవుడు. ఈ ఆ ప్రదేశాలకు సంబంధించినటువంటి అతని జ్ఞానము చూస్తే ముక్కున వేలు వేసుకుంటారనమాట. అంత తెలివితేటలు ఉన్నాయన్నమాట. నెల రోజుల్లో సమాచారం తెమ్మని సుగ్రీవుని యొక్క ఆజ్ఞ అనమాట. సీతాన్వేషణకు సఫలం చేయగల సమర్థుడు హనుమంతుడేనని సుగ్రీవుడు నమ్మకం అనమాట. హనుమంతుడు అంతే విశ్వాసంతో ఉన్నాడు. శ్రీరాముని యొక్క భావన కూడా అదే. అందుకే తన పేరు చె చెక్కబడినటువంటి ఉంగారాన్ని హనుమంతుడికి ఇచ్చాడు. ఎందుకంటే ఎందుకు ఇచ్చాడు చూడడం తెలుసుకుందాము. శ్రీరాముడు సీత దీన్ని చూస్తే హనుమంతుడు రామదూతగా నమ్ముతా నమ్ముతుందన్నాడు. ఎందుకంటే మాయావి ఇక్కడ అంతా రాక్షసులే ఉన్నారు కాబట్టి భయపడుతూ ఉందన్నమాట సీతాదేవి. సో అందువల్ల వచ్చేసి రాముని దగ్గర ఉన్నటువంటి ఉంగరము తనకి తెలుసు కదా, ఏం ధరిస్తాడు భర్త, ఏమేమి ధరిస్తాడో తనకి తెలుసు కదా. రాముడు ధరించినటువంటి ఉంగరాన్ని ఇచ్చి పంపించాడు అనమాట. హనుమంతుడు నమస్కరించి రా రామముద్రికను గ్రహించాడనమాట. శ్రీరాముని పాదాలకు ప్రణమిల్లి ప్ర ప్రయాణమయ్యాడు. సీతాన్వేషణకు బయలుదేరి నెల రోజులు కావస్తుంది. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్ళిన వాళ్ళు తీవ్రంగా వెదికి వెదికి రిక్తహస్తాలతో వెనుదిరిగారు. అంటే రిక్తహస్తాలు అంటే ఒట్టి చేతులతో తిరిగారనమాట. అంటే ఎక్కడా జాడ కనిపించలేదు. గడువు ముగిసే నాటికి ప్రసవనగిరిలో శ్రీరామునితో ఉన్నటువంటి సుగ్రీవుని దగ్గరకు చేరుకున్నారు. అందరూ చేరుకున్నారు. సీత జాడ కోసము కృషి ఫలి ఫలించలేదని విన్నవించుకున్నారు. హనుమంతుడు ఈ విషయంలో కృత కృతకృత్యుడవుతాడని ధీమా వ్యక్తం చేశారనమాట. ఎందుకంటే రావణుడు సీతను తీసుకెళ్ళింది దక్షిణం వైపే కదా. అంగదుడి నాయకత్వంలో దక్షిణం వైపుగా బయలుదేరినటువంటి హనుమంతుడు మొదలైనటువంటి వాళ్ళు అణువణున గాలిస్తున్నారనమాట. అణువణువు గాలిస్తూ ఉన్నారనమాట, సీత యొక్క జాడ ఏమైనా ఉందా అనేసి. సుగ్రీవుడు ఇచ్చినటువంటి గడువు పూర్తయింది. ఏం చేయాలో తోచడం లేదు. తమ వాళ్ళ నిరాశ పడకుండా జాగ్రత్త పడ్డాడు అంగదుడు. విరక్తి పొందకుండా ధైర్యోత్సాహాలతో ముందుకు సాగితే విజయం వర్తిస్తుందని వరిస్తుందని ప్రేరేపించాడు. అందరూ రెట్టింపు ఉత్సాహంతో ముందుకు కదిలారనమాట. తర్వాత వచ్చేసి హనుమ హనుమదాదులు ఒక పెద్ద గుహ దగ్గరికి చేరుకున్నారు. అది వృక్షబిలము అనేటువంటి ఒక రాక్షసుని అధీనంలో ఉంది. బాగా అలసిపోయినటువంటి వానరులను ఆకలి దప్పులు పట్టి పీడిస్తూ ఉన్నాయన్నమాట. బాగా అలసిపోయారు వాళ్ళు, అక్కడ ఆకలి భలే ఆకలితో ఉన్నారు వాళ్ళు. కాసేపు అక్కడ రెస్ట్ తీసుకుందాం అనేసి గుహలోకి వెళ్ళారనమాట. వెళ్తే అంతా అయోమయంగా ఉంది. చివరకు స్వయం ప్రభ అనే యోగిని అనుగ్రహంతో ఆకలి దప్పులను తీర్చుకున్నారనమాట. అక్కడే ఆకలిని తీర్చుకున్నారు. ఆమెను ప్రార్థించి ఆమె తప ప్రభావం వల్ల క్షణాల్లో ఒక పెద్ద సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారనమాట. అంటే పక్కనే సముద్రం ఒకటి ఉంది అని చెప్పేసి చెప్పుకున్నారు చెప్పిందనమాట ఆవిడ. ఆ సముద్రంలో మహోదరి ఉవ్వెత్తున లేచేటువంటి అలల అలజడి భయాన్ని కలిగిస్తూ ఉందనమాట. ఇప్పుడున్నటువంటి రామేశ్వరము అనుకుంటా ఇది. సముద్ర తీరంలో వానరులంతా సమావేశమయ్యారు. ఏం చేయాలో తీవ్రంగా చర్చించుకుంటూ ఉన్నారు. సీత జాడ కనిపెట్టడానికి సుగ్రీవుని యొక్క చేర్రా చేరరాదని అనుకున్నారనమాట. ఎందుకంటే సుగ్రీవుడు ఏం చెప్పాడు, సీతాదేవి కనిపించకుండా మన నా దగ్గరికి రాకూడదని చెప్పాడనమాట. ఎలా కనిపెట్టడము ఏంటి, దక్షిణ వైపుగా వెళ్ళారంటున్నారు, ఇక్కడికి వస్తే చివరన సముద్రం మటుకే ఉంది, ఆ సముద్రము తర్వాత వచ్చేసి భూమి ఉందా లేదా అని మనకు తెలియదు, ఇక్కడ ఎక్కడ గాలించినా ఎక్కడ కనిపించలేదు. వీళ్ళ మాటల్లో జటాయువు యొక్క ప్రస్తావన వచ్చింది. వీళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఆ యొక్క సీతాదేవిని తీసుకుపోయేటువంటి సమయంలో వచ్చేసి వాడు సారీ రా రావణాసురుడు వచ్చేసి చే తన యొక్క రెక్కలను వచ్చేసి నరికి వేశాడు అని చెప్పేసి ఈ యొక్క ప్రస్తావన అనేటువంటిది వచ్చిందనమాట. అది విన్నటువంటి సంపాతి, ఇతడు పక్షిరాజు, జటాయువుకు అన్న, జటాయువుకు వచ్చేసి అన్న అనమాట సంపాతి. సో అన్న రెక్కలు లేక పడి ఉన్నాడు. సంపాతి తన సోదరుడి మరణాన్ని ఎంతో విలపించాడనమాట. లంకలో సీత ఉన్నటువంటి పరిస్థితులను దివ్య దృష్టితో చూసి కళ్లకు కట్టినట్లుగా వివరించాడనమాట. లంకకు ఎలా వెళ్ళాలో చెప్పాడనమాట. ఇంతలో ఆశ్చర్యకరంగా సంపాతికి రెక్కలు మొలిచాయన్నమాట. ఇతను చెప్పినటువంటి విషయం చెప్పిన వెంటనే పరోపకార పుణ్యము ఊరికే పోదు. చూడండి, ఇతని యొక్క రెక్కలు విరిచినటువంటి సమయంలో వచ్చేసి సంపాతి, ఇతడు పక్షిరాజు, జటాయువుకు అన్న, రెక్కలు లేక పడి ఉన్నాడనమాట. ఎందుకంటే తన సోదరుడితో పాటు ఇతను కూడా పోరాడినాడు, రెక్కలు లేవనమాట. రెక్కలు లేకపోయేసరికి వెంటనే రెక్కలు మొలిచాయనమాట. ఎలా మొలిచాయి? పరోపకార పుణ్యము ఊరికే పోతుందా అంటే ఇతరులకు ఉపకారము చెయ్యాలన్నమాట. మన వల్ల చేతనైనంత చేతనైనంత సహాయం అనేటువంటిది ఏదో ఒక రూపంలో, ఇప్పుడు చదువు రూపంలో కానీ, లేదా అన్నం రూపంలో కానీ, లేదా మన వంతు డబ్బు రూపంలో కానీ ఏదో ఒక సహాయం అనేటువంటిది ఇతరులకు సహాయం చేసినప్పుడు అది అందరూ ఆనందించారనమాట. తన రెక్కల బలాన్ని తెలుసుకోవడానికి రివ్వున ఆకాశంలోకి ఎగిరాడు సంపాతి అనమాట. చూడండి, ప్రయత్నం అనేటువంటిది వీళ్ళు ఇక్కడ ఒక పాయింట్ అనేటువంటిది దొరికింది. ఎందుకంటే ప్రయత్నం అనేటువంటిది వీడనే లేదనమాట, ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం కూడా వచ్చేసి ఒక కాలఘట్టంలో ఒక ఒక విషయం చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే మనము ఒక విషయం పైన ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, అది విఫలమైపోతూనే ఉంది. చాలా చాలా కష్టపడుతున్నాడు ఒక వ్యక్తి ఏదో ఒక ఇది సాధించాలని చెప్పేసి, కానీ విఫలమైపోతూనే ఉన్నాడు. చాలా సంవత్సరాలు విఫలమయ్యాడు. అయినప్పటికీ లాస్ట్న తాను కష్టపడ్డటువంటి శ్రమ ఊరికే పోలేదనమాట. ఆ యొక్క శ్రమకు తగినటువంటి ఫలం ఫలం అనేటువంటిది ఫలితం అనేటువంటిది కలి కలిగింది. కలిగిన తర్వాత తను వచ్చేసి ఆ యొక్క తను ఏమని అనుకున్నాడో దాన్ని సాధించగలిగాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి, గమనించండి, వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు సీత కోసము. ప్రయత్నం చేయగా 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 అది విఫలం అనేటువంటిది అవనే లేదనమాట. ఎందుకంటే ఏదో ఒక రూపంలో మనకు వచ్చేసి భగవంతుడు వచ్చేసి మనకు దారి అనేటువంటి చూపిస్తాడు అనేటువంటి దానికి ఈ యొక్క ఉదాహరణ మనము చెప్తున్నాము.